Hi friends, welcome to my channel Adithya Music 2024. ఈరోజు మనం కుంతల గ్రామ రహస్యం part 2 తెలుసుకుందాం. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుంతల గ్రామ రహస్యం part 2 రహస్య దేవాలయం. రఘు నెమ్మదిగా వెనక్కి అడుగులు వేస్తున్నాడు. అతని కెమెరా స్క్రీన్ మీద కదులుతున్న ఆ ఆకారాన్ని చూసి గుండె దడ పెరిగింది. అప్పుడే ఆ ప్రాంతంలో ఒక చల్లని గాలి వీచింది. రఘు వెనక్కి తిరిగి చూడగానే ఆ వృద్ధ మహిళ అతని కళ్ల ముందు నిలబడి ఉంది. ఆమె కళ్ళు మరింత చమక్కుమని మెరుస్తున్నాయి. నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఆమె మృదువైన కానీ భయంకరమైన స్వరంతో అడిగింది. రఘు తడబడుతూ, నిజం ఏమిటో తెలుసుకోవాలని. ఇక్కడ ఎవరు వస్తే వారు తిరిగి రావడం లేదని చెప్పారు అని చెప్పాడు. ఆ మహిళ చిరునవ్వు చిందిస్తూ, ఇది దేవతల కొలువు కాదు, ఇది శాపగ్రస్త ఆత్మల బంధనం. నువ్వు కూడా ఇక్కడ నుండి బయటకు పోవలసి ఉంటుంది. లేకుంటే అంటూ మాట మధ్యలో ఆగింది. రఘు మరింత భయపడి వెనక్కి మళ్ళీ అడుగులు వేస్తూ తన కెమెరా దగ్గరికి తీసుకువెళ్ళాడు. అప్పటికి దేవాలయం వద్ద అతనికి కళ్ల ముందు ఒక గూటిలాంటి శబ్దం వినిపించింది. ఆ శబ్దానికి ఆకర్షితమై రఘు దేవాలయ దారిని అన్వేషించసాగాడు. దేవాలయం లోపల అడుగు పెట్టగానే అతనికి చలిగా ఉన్న గాలి ఒక రహస్య తలుపును తెరుచుకుంది. ఆ తలుపు వెనక కనిపించినది మాత్రం దానిని పూర్తిగా మార్చేసింది. తలుపు వెనక ఉన్నది వందలాది మంది ఆత్మలు. పసుపు రంగు పొగలో కనిపించే ఆ ఆకారాలు రఘు వైపు చూస్తూ విలపిస్తున్నాయి. ఒక్కసారిగా పాత రాతిగోడల మీద సుదూరం నుంచి మృదువైన ఆడతినిలా హోరెత్తే అరుపు వినిపించింది. రఘు అక్కడ నుండి పారిపోవాలనుకున్నప్పటికీ అతని కాలులు కదలలేకపోయాయి. ఒక పెద్ద చేతి ఆకారంలో దట్టమైన పొగ రఘు వైపు దూసుకురావడంతో కథ మరింత మలుపు తిరిగింది.